హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇంకా ఆఫ్టర్ పొంగల్ హాలిడేస్ తర్వాత యాజ్ యూజువల్ మళ్ళీ ఎప్పట్లానే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాను. సో న్యూగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి thank you so much. And so ఒక వర్కింగ్ ఉమెన్గా యూట్యూబ్ ఛానల్ అంటే చాలా కష్టం అండి. సో నేను ఒక వర్కింగ్ ఉమెన్ని అండ్ యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాను. ఆమ్, ఇంకా పొంగల్కి వచ్చిన వెళ్ళి వచ్చిన తర్వాత అసలు మా మమ్మీ వాళ్ళైతే చాలా పెట్టించారు తినడానికి. తినే టైం అయితే అస్సలుగా లేదండి, వద్దన్న వినరు కదా ఇంటి దగ్గర పేరెంట్స్. ఇంకా ఆఫ్టర్నూన్ పిల్లలకైతే పెడతాను కానీ నేను తినడానికి అసలు టైం ఉండట్లేదండి. నేను కానీ శేఖర్ కానీ ఈవినింగ్ వచ్చిన తర్వాత అయితే ఫుల్ టైర్డ్ అయిపోతున్నాం. ఇంకా ఇలా ఉంటుందండి ఒక వర్కింగ్ ఉమెన్గా యాజ్ ఏ యూట్యూబర్గా నా లైఫ్ అనేది. సో నాది సెల్ఫీ స్టిక్ అనేది పాడైపోయిందండి, ఇరిగిపోయింది. సో ఇది ఒక Mini Vlog అనమాట. ఈరోజు వెన్స్డే. సో యాజ్ యూజువల్ ఎప్పటిలానే సివిల్ అనమాట. ఇంకా మన ఛానల్లో వచ్చేసి వ్లాగ్స్, టిప్స్, క్లీనింగ్ టిప్స్ అన్నీ కూడా ఇన్వాల్వ్ చేస్తానండి.
So as
పర్టికులర్గా ఒక్కటే అని ఏం లేదు.